Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. తనకు సంబంధం లేని వ్యక్తులు కొందరు తనపై చేసిన ఆరోపణలు అవాస్తవమని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ మహిళా అధ్యక్షురాలు కోటపాటి సుబ్బమ్మ అన్నారు. మంగళవారం ఆమె ఓం శాంతి నగర్ ఎనిమిదో రోడ్డులోని రాయలసీమ జోన్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రసంగించారు.
నిన్న ప్రెస్ క్లబ్లోకి వస్తే నాకు సంబంధం లేని వ్యక్తులు, నాకు డబ్బులు ఎవరు ఉద్యోగాల పేరుతో డబ్బులు వేసిన వాళ్ళు ఎవరు రాలేదు. అయితే వీళ్ళు వీళ్ళ ఫోటోలు, వీళ్ళ వీడియోస్ చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఈ ఈ ఈ ఈ ప్రబలిక, ఈ అమ్మాయి ప్రబలిక నాకు ఈమె ఎవరి తరపున వచ్చింది, ఈమె ఎవరికి డబ్బులు వేసింది, ఈమె కాడ ఏమి ఎవిడెన్స్ ఉంది, నా పేరు ఎందుకు తీసింది, ఈమె ఈమె నాకు ఎలా తెలుసు, ఈమె ఎందుకు నా నా ఇంటికాడికి ఏమన్నా వచ్చిందా, నాతో ఏమైనా మాట్లాడిందా, నాతో ఏమైనా డైరెక్ట్ చేసిందా? First point. రెండో పాయింట్ వచ్చేసి ఇతను రామ్మోహన్ అనే వ్యక్తి, ఇతను ఏమన్నా నా ఇంటి దగ్గరకు వచ్చాడా, నేనేమన్నా పరిచయమా, నాకు ఇతను డబ్బులు నాకు అకౌంట్లో డబ్బులు డైరెక్ట్ నాకు ఇతని అకౌంట్లోంచి నాకు డబ్బులు వేశాడా? ఇదొకటి రెండో పాయింట్. మూడో పాయింట్, ఇతను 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 ఎవరో కూడా నాకు తెలియదు, పేరు కూడా నాకు తెలియదు. ఇతను ఎందుకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చాడు, ఇతను ఎందుకు వచ్చి మాట్లాడాడు, సంబంధం లేని వ్యక్తులు నా పేరు ఎందుకు తీస్తున్నారు, నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? మూడో పాయింట్. నాలుగో పాయింట్ వచ్చి ఇతను నాకు డబ్బు కట్టా అన్నాడు, ఇతని దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది, ఇతను నాకు డబ్బు కట్టాడా, ఇతను నాకు డబ్బు కట్టాడా, ఇతను ఇతని అకౌంట్లోంచైనా నాకు డబ్బులు వచ్చాయా? నాలుగో పాయింట్. ఇతను ఎవరో కూడా నాకు తెలియదు, ఇతను ఎవరో కూడా నాకు తెలియదు. అసలు వీళ్ళు ఏ ఊరు నుంచి ఎక్కడొచ్చారో, ఏం మాట్లాడుతున్నారో, ఎవరు చేస్తున్నారో ఏంటి అనేది వాళ్ళ కాడ సరైన ఎవిడెన్స్ ఉంటే, సరైనది ఏదైనా ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా తొందరగా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంబంధం లేని వ్యక్తులు ఈ మాదిరిగా బ్లేమ్ చేయడం, ఒక ఆడకూతురు ఒక దళిత నాయకురాలుగా ఉండి కూడా నేను నన్ను బ్లేమ్ చేయడం చట్ట విరుద్ధంగా నేరం అని చెప్పి వీళ్ళు నాకు తెలియకుండా ఇట్లా ప్రెస్ మీట్లు ఇచ్చి వీళ్ళు నాకు తెలియకుండా నన్ను బ్లేమ్ చేస్తే నేను వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు యంత్రాంగాన్ని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను వాళ్ళ మీద కేసు కూడా పెట్టబోతున్నాను. పీడీఓ మేడం నా ఫోన్ పేలో ఎంత డబ్బులు కొట్టింది మీరు చూడండి, పన్నెండు లక్షల డబ్బులు కొట్టింది అన్నారు కదా. అతను ఎవరో ఎంపీడీఓ నాకు తెలిసిన వ్యక్తి అన్నారు కదా, ఎంపీడీఓకు సంబంధం లేకుండా అంటే ఎంపీడీఓ నాకు ఎంత డబ్బులు కొట్టింది, రెండు లక్షల నలభై వేలు డబ్బులు కొట్టింది. క్లియర్గా చూపించండి దీన్ని. ఫోన్పే ట్రాన్సాక్షన్ నాకు ఎవరు క్యాష్ ఇచ్చిన వాళ్ళంటూ ఎవరు లేరు. ఎంపీడీఓ యుగంధర్ ఏదైనా మాట్లాడాల్సింది ఉంటే యుగంధర్ ఎంపీడీఓ మాట్లాడాలి తప్ప సంబంధం లేని వ్యక్తులు వచ్చి న్యూస్ మీద మాట్లాడి న్యూసెన్స్ పెడితే న్యూసెన్స్ చేస్తే న్యూసెన్స్ కేసు పెట్టాలని నేను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.